ఓం శ్రీ గోమాత్రే నమో నమః.
దాన్ని మళ్ళీ విడిచిపెట్టిపోతావు ఎటు? నేను తెస్తా కదా.
సమ్యక్ శుద్ధ సుశోభనమ సురభీర్వస్త్రదానేన ప్రియతా పరమేశ్వరి గోమాత్రే నమః. వస్త్రం సమర్పయామి. వస్త్రం ముట్టుకోండమ్మా. వస్త్రాన్ సమర్పయామి. సర్వదేవామయే దేవి చందనం చంద్ర సన్నిభమ కస్తూరి కుంకుమాఢ్యాం చ సుగంధ ప్రతిగృహ్యతాం గోమాత్రే నమః. కొంచెం గంధం పెట్టండి. శాలేయాం చ ద్రవార్ణాం చ హరిద్రా మిశ్రితాం శుభాన్ అక్షతాం చార్పయేతుభ్యం గృహాణా జగదాంబికే. ఓం గోమాత్రే నమః. అలంకరణాం సమర్పయామి. మళ్ళీ రెండు పువ్వులు వేయండి. సమర్పయామి. పుష్పమాల ముట్టుకోండి. పుష్పమాలాం సమర్పయామి. ఓం గోమాత్రే నమో నమః. అక్షంతలు ఎడమ చేతిలో పోసుకోండి అమ్మా. ఇక్కడ వేయమంటే అక్కడ వేయండి. ఓం అదా ఘోరంగేశో సర్వదేవానామాహయామి. శృంగము. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు అక్షంతలు వేసి వెళ్తారు కదా, మళ్ళీ వాళ్ళు వస్తారు 11 మంది. అగ్రే మహాదేవానావాహయామి. ఓం కర్ణయోర్ శివమావాహయామి. చెవులు చక్షుశ్రోత్ర భాస్కరానావాహయామి.
శ్రీరామ బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఈ హిందూ బంధువులందరికీ నా శుభాకాంక్షలు. అందరికీ నమస్సుమాంజలి. భారతీయ సంస్కృతిలో మనకు భగవంతుని తర్వాత, భగవంతుని కొలిచిన తర్వాత గోమాతకు చాలా పెద్ద ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే మనది గో ఆధారిత వ్యవసాయ ఆధారిత దేశము. సో మనం దేని మీదనైతే ఆధారపడి ఉంటామో దాన్ని మనం ప్రతిదీ దేవతగా కొలుచుకునే సంస్కృతి మనది. ఆ సంస్కృతిలో మనం గోసంతతిని మనం మాతగా భావించి, ఒక దేవతగా భావించి మనం దాన్ని పూజలు చేస్తుంటాము. సో ఇలాంటి గోసంతతి భారతదేశంలో ఇప్పుడు అంతరించిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ప్రభుత్వాలు సెక్యులరిజం పేరిట గోహత్యను ప్రోత్సహిస్తున్నాయి. కొంతమంది హిందూ ధర్మ వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ గోవుల్ని ఆహారంగా, అంటే మాంసాహారంగా తీసుకునే పద్ధతి పాటించడం వల్ల, వాళ్లకు ప్రభుత్వం సహకారం చేయడం వల్ల ఇవాళ గోసంతతే భారతదేశంలో కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది. సో ఆ పరిస్థితి నుంచి మనం గోవులను రక్షించుకొని గోమాతను పెంపొందించుకుంటేనే భారతీయ దేశానికి ప్రజలకు మనుగడ ఉంటుందని చెప్పేసి ఈ ప్రతి ప్రభుత్వం ఏ పార్టీ అయినా కానీ ప్రభుత్వమైనా కానీ గోవధ నిషేధం గురించి గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాలకు, ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తాం.
భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం అయోధ్యలో జరుగుతూ ఉంది. మరి రేపు జరుగుతున్నటువంటి బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన పండుగ సందర్భంగా మరి ఈరోజు ఇక్కడ ధరూర్లో రామాలయం, కోదండ రామాలయంలో గోమాత పూజ సేవ జరుగుతూ ఉంది. శ్రీరామ సేవా సమితి ఆధ్వర్యంలో మరి గత 15th నుండి ప్రతిరోజు ప్రతినిత్యం అనేక కార్యక్రమాలు చేశారు. నిన్న శోభాయాత్ర, అద్భుతమైనటువంటి శోభాయాత్ర కూడా జరిగింది. మరి గోమాత పూజా విశిష్టత గురించి మరి డాక్టర్ వెంకటరాజరెడ్డి గారు వివరించారు. మన హిందూ ధర్మంలో ప్రతి జీవిని కూడా మనము పూజ చేస్తాం. ప్రతి భగవంతుణ్ణి ప్రతి దాంట్లో కూడా చూసేటటువంటి ధర్మం మనది. అటువంటి గొప్ప ధర్మం హిందూ ధర్మం. మరి ఈరోజు అందుకే మరి గోమాతను మనము అనేక దేవుళ్ళకు స్వరూపంగా మనం భావిస్తాం. అటువంటి గోమాత పూజ సేవ జరుగుతూ ఉంది. మరి రేపు అయోధ్యలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని సందర్భంగా ఇక్కడ కోదండ రామాలయంలో మరి స్క్రీన్స్ పెట్టి అక్కడ ఉన్నటువంటి జరుగుతున్నటువంటి మొత్తము దాన్ని లైవ్లో చూసే విధంగా ఇక్కడ శ్రీరామ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ, రామభక్తులందరూ కూడా తప్పకుండా రావాలి. ఇక్కడ కూడా శ్రీరాముని పట్టాభిషేకం, శ్రీరాముని కళ్యాణం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా తప్పకుండా వచ్చి ఆ దేవుని అనేక గత 500 సంవత్సరాల నుండి అనేక తరాల వాళ్లకు ఎంతో మంది, దాదాపు 4.5-5 లక్షల మంది అయోధ్యలో రామాలయం కట్టడం గురించి పోరాటం చేసి మరి అమరులైనటువంటి వాళ్లకు వాళ్ళు ఎవ్వరు కూడా గత అనేక తరాల నుండి లభించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆ యొక్క దైవుడు మనందరినీ దైవత్వం ఆ దేవుడు కరుణించి ఈ జన్మలో మనందరికీ కూడా అటువంటి ఒక రామాలయం కట్టుకుని రాముని అయోధ్యలో రామ జన్మభూమిలో ఉన్నటువంటి బాలరాముణ్ణి దర్శించుకునే భాగ్యం కలిగించినందుకు ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ రేపు అందరూ కూడా ఈ కార్యక్రమం రావాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. జై శ్రీరామ్.